హాయ్ సీను గారు, మీరు ఈ బెల్ట్ పాకెట్ వేసేది చూపించమని అడిగారు కదా. బెల్ట్ పాకెట్ వేయడానికి ముందు మనం బెల్ట్ కట్ చేసుకోవాలి. ఇది మనం బెల్ట్ పాకెట్ వచ్చేది రైట్ సైడ్ వేస్తాం కదా, రైట్ హ్యాండ్ సైడు ఇది. దీనికి ముందు మనం క్లాత్ ఇలా పెట్టుకొని ఇది మొదట ఘాటు ఉక్సు, మొదటి ఉక్సు జిప్పు కాడ ఉక్సు వచ్చేది ఘాటు. ఇక్కడ నుంచి సైజుని బట్టి పావుదొక్కు రెండు రెండు అంగుళాలు సైజు పెరిగే కొద్దీ ఇలా సైడ్కి నెట్టుకుంటూ ఉండాలి, ఇలా మరీ దగ్గర కాకుండా. మీడియం సైజు వాళ్ళకి పావుదొక్కు రెండు పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ ఖర్చు పెట్టుకొని దీని మీద ఇలా మార్కింగ్ వేసుకోండి. ఇది ఇది బెల్ట్ మార్కింగ్, ఇక్కడికి వస్తుంది బెల్ట్ అంటిస్తే. మళ్ళీ ఇక్కడ నుంచి ఇంచున్నర వచ్చేసి మళ్ళీ ఇది వెడల్పు కదా, ఇంచున్నర ప్లస్ మనం ఖర్చు చేస్తాం రెండు అంగుళాలు, దీంట్లో సగం వన్ ఇంచి. ఇక్కడికి మనం కటింగ్ చేసుకోవాలి. ఈ రెండులో మనం మెజర్మెంట్ ప్రకారంగా ఎంత ఓపెన్ చేయాలి, ఇక్కడ నుంచి మనం ఓపెన్ చేయాల్సింది. ఇక్కడ నుంచి పెద్దవాళ్ళకైతే ఆరు అంగుళాలు నడుముని బట్టి, చిన్న వాళ్ళకైతే ఐదున్నర, ఇంకా చిన్న వాళ్ళైతే ఐదు అంగుళాలు. ఇలా ఇక్కడ ముందు మనం ఇక్కడ దాకా బెల్ట్ వస్తుంది. మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి సెంటర్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా నేను రౌండ్ తిప్పుకుంటా, మీరు ఇక్కడ దాకా ఆపుకోవచ్చు. ఇలా కటింగ్ అయిపోయింది. ఇది ఇది రౌండ్గా కటింగ్ అయిపోయింది. రండి ఇప్పుడు మనం మిషన్ మీదకి వెళ్దాం. ఇప్పుడు మనం ఈ కటింగ్ చేసాం కదా, ఈ కటింగ్ చేసిన దాన్ని మనం రౌండ్గా కుట్టుకోవాలి. చిన్న పాదం ఖర్చు, పెద్ద పాదం ఖర్చు అని ఉంటాయి కదా. ఇలా మనం ఇక్కడ మీడియం పాదం ఖర్చు చేసుకోవాలి. మీడియంగా ఖర్చు రౌండ్ తిరగాలి, మీడియంగా వేసుకోవాలి. ఇక్కడ నుంచి పాదం ఓపెన్, ఈ పాకెట్ ఓపెన్ కదా, ఇక్కడ రఫ్ తీసుకోవాలి బాగా. ఇక్కడ కొంచెం గ్యాప్ ఇచ్చి మనం సైడ్ పాకెట్లు చింపడానికి పెట్టుకుంటాం ఆ మాదిరిగా కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ కంటిన్యూ చేసుకొని మళ్ళీ ఇక్కడ కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇక్కడ నుంచి బాగా రఫ్ తీసుకుంటూ ఇక్కడ రౌండ్ తిప్పుకుంటే ఇలా రౌండ్ ఉంటే బాగుంటుంది, మధ్యలో డొప్ప రాకుండా ఉంటుంది బెల్ట్కి. ఇది మనం ఇప్పుడు కుట్టేసాం రౌండ్. ఇంకా మనం ఐరన్ బాక్స్ మీదకి వెళ్ళి ప్రెస్సింగ్ చేసుకొని వస్తా. ఇది అతికించుకొస్తే పాకెట్ ఎలా వేయాలో అర్థమైపోయింది.
సీను గారు, ఇది బెల్ట్ అంటించుకున్నాం మనం. ఇప్పుడు బెల్ట్ పాకెట్ కోసం మనం ముక్క తీసుకున్నాం. బెల్ట్ పాకెట్ మనం ఎంత పెట్టామో దానికంటే కొంచెం లోపల మన ఖర్చులు కూడా కావాలి కదా, దాని ప్రకారంగా మనం క్లాత్ని తీసుకున్నాం. ఇక్కడ చూడండి, లోపల నుంచి సంచి తయారు చేసుకోవాలి ముందు. ఇక్కడ బాగా రఫ్ తీసుకొని ఇది సంచి తిప్పుకుందాం. సంచిని ఇలా గోర్లతోటి ఖర్చుల్ని వన్ సైడ్కి ఎటో ఒక వైపుకి ఇలా నెట్టుకుంటే సంచి నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఒక వైపుకి ఇక్కడ ఫోల్డ్ చేసుకుందాం. ఒక పెద్ద పాదం ఖర్చు తీసుకొని ఫోల్డ్ చేద్దాం ఏదో ఒక వైపుకి. ఇప్పుడు ఏం చేద్దాం చూడండి, ఇది మనం రుద్దుకున్నాం కదా, దీన్ని పైపింగ్ వేసుకోవాలంటే పైపింగ్ వేసుకోండి, లేదా ఇలా ఫోల్డ్ చేసేమంటే ఫోల్డ్ చేసుకోండి. బెల్ట్ అనేది ఇలా అయితే జారదు. పైపింగ్ వేసేమైందంటే ఇలాంటి క్లాతులకి పైపింగ్ కొద్ది రోజులకి చీక్కుపోతుంది. అందుకనే దీన్నే ముడిస్తే గట్టిగా ఉంటుంది. ఇక్కడ నుంచి కింద వైపుకి, ఇక్కడ కింద వైపు కింద ఎడ్జి, కింద ఎడ్జికి ఈ మనం గోరుతో గీకిన ఈ ఖర్చు ఉంది కదా, గోరుతో గీకాం కదా, ఒక పెద్ద పాదం పెట్టి ముడుచుకున్నాం కదా, దీన్ని కింద కింద వైపు దానికి ఎడ్జికి అంటియాలి. జాయింట్ మనం కుట్టాం కదా, రెండు పగలు కొట్టాం కదా, దాంట్లో కింద దానికి ఇలా పెట్టేసి ముందు కింద దానికి తగిలించుకోవాలి. మనం ఖర్చు పగలు కొట్టిన దాంట్లో కింది దానికి తగిలిస్తున్నాం మొదట. తర్వాత ఇక్కడ దాకా మిషన్ ఇలా తిప్పి ఈ కింద దానికి లెగవకుండా కుట్టేసుకోవాలి కొంచెం, లేదా చేతి పని చేసే వాళ్ళైతే చేతి పని చేసుకుంటారు. ఇలా రౌండ్గా నేనైతే ఇలా రౌండ్గా కుట్టేసుకుంటాను, ఇంకా చేతి పని కూడా చేయాల్సిన పని లేదు. నేనైతే ఇలా ఇక్కడ రౌండ్ ఇలా కుట్టేసాను, ఇది లెగవకుండా ఇంకా లెగవదు, ఇది పాకెట్ ఇంకా లెగవదు. తర్వాత దీన్ని ఇలా పెట్టి మళ్ళీ పైనుంచి ఇలా మనం కుట్టేద్దాం. రెండో పాకెట్కి సంచికి ఒకవైపు ముందు కుట్టాం, ఇప్పుడు రెండో వైపు దాని మీద కుట్టు పడేలాగా వేసుకోవాలి. రెండో ఎడ్జి ఇక్కడ ఖర్చు పగలు కొట్టాం బెల్ట్కి, రెండో ఎడ్జి పై ఎడ్జి అన్నమాట. ఇది అంచున కుట్లు వేస్తున్నాం ఎడ్జికి, అంచునేస్తే బాగుంటుంది, లేవకుండా ఉంటుంది. ఇక్కడ బాగా రఫ్ తీసుకోవాలి మూలల్లో.
చూడండి, ఇప్పుడు మన పాకెట్ అయితే తయారైపోయింది. ఇది చూడండి, పాకెట్ సంచి తయారైపోయింది. ఇక్కడ మనం ఇప్పుడు ఈ ఓపెన్లో పెట్టాం కదా, ఇక్కడ ఈ ఓపెన్ల కాడ నుంచి మనం ఇలా చింపేస్తే అయిపోయింది. ఇది చూడండి, మనం ఇది తీసేసాం. ఇది మన సంచి, చేయి పెట్టాం చూడండి. మనకి ఇది లోతు ఆరున్నర ఆరు అంగుళాలు ఇలా పెట్టుకుంటుంటే సరిపోయింది, ఇంకంతకంటే లోతు అవసరం లేదు. ఈ వెడల్పు కూడా మనిషికి తగినంత పెట్టుకుంటే సరిపోయిద్ది. నలభై అంగుళాల నడుమైతే ఆరు అంగుళాల వెడల్పు ఆరున్నర పాకెట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది సీను గారు మీరు అడిగారు కదా పాకెట్, బెల్ట్ పాకెట్ ఎలా వేయాలనేది. నేను ఇలా రౌండ్గా పెట్టుకుంటా ఖర్చు. ఇది రౌండ్గా పెట్టుకుంటే నీట్గా ఉంటుంది, ఇక్కడ ఫోల్డింగ్స్ రావు, కుట్టినాక నీట్గా ఉంటుంది. ఇలా వేసుకోండి. ఇప్పుడు ఇది ఖర్చు నేను ఖర్చు తీసేసి తగిలించుకుంటాను. మన ఖర్చు కూడా ఇది ఇది సమానంగా తీసుకోవాలి. ఒక పెద్ద పాదం ఖర్చు ఉంటే బెల్ట్ తగిలియడానికి ఇది సరిపోతుంది, పెద్ద పాదం ఖర్చు. ఇలా కటింగ్ బెల్ట్ బెల్ట్ పాకెట్ వేసేవి అర్థమైంది అనుకుంటున్నా నేను. మరేమన్నా సహాయం కావాలంటే అడగవచ్చు, ఇబ్బంది పడమాకండి, అడగండి. వీలుని చూసుకొని మీకు పెడతా ఉంటాను. Thank you.